Brother, Akhanda two Thaandavam so first weekend అయితే కంప్లీట్ అయితే అయిపోయింది త్రీ డేస్తో. త్రీ డేస్కి వచ్చిన కలెక్షన్స్ గురించి నేను కంప్లీట్గా వీడియో అయితే చేశాను. మరి ఈ వీడియోలో వచ్చేసి ఫోర్త్ డే అంటే వీకెండ్ ఎండ్ అయిపోయింది, వీక్ డేస్ స్టార్ట్ అయ్యాయి. అఖండ టూకి టెస్ట్ అన్నమాట. సో వీకెండ్లో మనకి రిలీజ్ అయిన first days first three days ఎలా కలెక్ట్ చేసింది అన్న దాని గురించి వీడియో చేశాను. అండ్ అలాగే వీకెండ్స్ కాబట్టి ఏ CINEMA అయినా మంచిగా పర్ఫామ్ అయితే చేస్తుంది. మరి మండే వీక్ డేస్లో ఎలా పర్ఫామ్ చేసింది అన్నది లాంగ్ రన్ని మనకైతే మూవీకి అయితే ఒక మార్గం అయితే సూచిస్తుంది అనమాట. సో దాని గురించి కంప్లీట్గా అయితే మాట్లాడుకుందాం. అండ్ అలాగే మనం కానీ చూసినట్లయితే రివ్యూస్తో సంబంధం లేకుండా ప్రత్యేకంగా చెప్పాలంటే akhanda two సినిమాకి జరిగింది ఏంటంటే ఆన్లైన్ రివ్యూస్ మ్యాక్సిమం కొన్ని వచ్చేసి నెగిటివ్గా అయితే వచ్చాయి. మిగతావి అన్ని రివ్యూస్ ఆఫ్లైన్లో కానీ మనం ఎక్కడ చూసినా కూడా ఒక్క నెగిటివ్ అంటే ఒక్క నెగిటివ్ రివ్యూ అయితే లేదనమాట. కేవలం కొందరు లాజికులని అవని ఇవని ఆ లెక్కలని ఈ లెక్కలని అట్టుండాలని ఇట్టుండాలని అదని ఇదని తెలియని గొర్రె నా కొడుకులో, లేకపోతే వాళ్ళకి CINEMA అంటే అదేదో ఇదేదో అది ఇది ఏయేయో లెక్కలు వేసుకునే నా కొడుకులకి తప్ప జనరల్ ఆడియన్స్కి, పబ్లిక్కి, సినిమాని సినిమాగా చూసే వాళ్ళకి, అలాగే సినిమాని ఎంటర్టైన్ అయ్యే వాళ్ళకి, సో ఒక ఎంటర్టైన్మెంట్గా సినిమాకి వెళ్ళే వాళ్ళందరికీ వచ్చేసి అండ్ అలాగే డివోషనల్గా దేశభక్తిగా CINEMA అయితే అందరికైతే నచ్చిందనమాట. పక్కకు పెడితే రివ్యూస్ వచ్చేసి ఆన్లైన్ రివ్యూస్ పక్కకు పెడితే థియేటర్ దగ్గర నుంచి థియేటర్లో నుంచి బయటకు వచ్చే ప్రతి ఒక్కరు వచ్చేసి CINEMA బ్యాడ్ అని అయితే ఎక్కడ వినలేదు. ప్రతి ఒక్కరు వచ్చేసి CINEMA గుడ్, బాగుంది, balayya తాండవం, అలాగే balayya స్వరూపం చూసాము, CINEMA చాలా మంచిగా ఉంది, అమ్మ సెంటిమెంట్ బాగా వర్కౌట్ ఉంది, సో దేశభక్తి మంచి చూపించారు, దైవభక్తి మంచిగా చూపించారు, సనాతన ధర్మం గురించి మంచి చూపించారు, ఇలాగనే మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడ కూడా నెగిటివ్ రివ్యూ అనేది కనబడలేదన్నమాట. సో ఇంకోటి మనం కానీ గట్టిగా మాట్లాడుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే akhanda two అనేది చిలికి చిలికి గాలి వాన అయితే అవుతుందన్నమాట. హిందీ బెల్ట్లో first day eight hundred shows కానీ వేసినట్లయితే థర్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ వచ్చింది. కర్ణాటక, తమిళనాడులో ఫస్ట్ డే కంటేను తర్వాత రోజుల్లో మనకి ఆక్యుపెన్సీ అయితే పెరిగింది. మనం ఇంట్రెస్టింగ్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే తమిళనాడులో నార్మల్గా తెలుగు సినిమాలు ఎక్కువగా నడవు అన్నమాట. అలాంటిది చెన్నై సిటీ కానీ చూసినట్లయితే తెలుగు లాంగ్వేజ్ కంటేను తమిళ్ లాంగ్వేజ్ వచ్చేసి మనకి షోస్ ఫాస్ట్ ఫిల్లింగ్గా మనం ప్రీవియస్ టూ డేస్గా చూసామన్నమాట. కర్ణాటకలో కూడా సేమ్ అలాగే జరుగుతుంది. తెలుగు లాంగ్వేజ్తో పాటు కన్నడ లాంగ్వేజ్ కూడా మంచిగా అయితే పికప్ అయితే అందుకుంది. ఇంకా హిందీ కానీ చూసినట్లయితే ఇప్పుడు హిందీ బెల్ట్లో ప్రతి దగ్గర నుండి సనాతన ధర్మ అనేసి, హర హర మహాదేవ్ అనేసి, శంభో శివశంకర అనేసి, జై balayya అనేసి, జై అఖండ అనేసి, జై భారత్ మాత అని చెప్పేసి నినాదాలు అయితే వస్తున్నాయి. చిన్నగా హిందీ బెల్ట్లో ఇంకా గట్టిగా స్ట్రాంగ్గా అయితే మూవీ ముందుకు వెళ్ళడానికైతే అడుగులైతే వేస్తుంది అనమాట. సో హిందీ ఆడియన్స్ కూడా ఆఫ్లైన్ ఆడియన్స్ ఎవరైతే థియేటర్లో వాళ్ళు టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నా ఆఫ్లైన్లో బుక్ చేసుకున్నా ఈ క్రిటిక్స్, అనలిటిక్స్, రివ్యూవర్స్ తొక్క తోలు పక్కకు నెట్టేస్తే ఎవరైతే థియేటర్కి వెళ్తున్నారో, ఆడియన్గా వెళ్తున్నారో, నార్మల్ మ్యాన్గా వెళ్తున్నారో, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్, మూవీ ఎక్స్పీరియన్స్ కోసం ఎవరైతే వెళ్తున్నారో సో వాళ్ళందరూ వచ్చేసి సినిమాకైతే పాజిటివ్గా అయితే మాట్లాడుతున్నారు, పాజిటివ్ రివ్యూస్ అయితే చెప్తున్నారు అనమాట. అలాగే చిన్న పిల్లల నుండి ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ కెమెరా ముందుకు వచ్చి సినిమా గురించి పాజిటివ్గా చెప్తున్నారు. సో ఆ సినిమా ఇచ్చిన హైప్ అలాంటిది అనమాట. ఎవరు కూడా కెమెరాకి భయపడకుండా కూడా అందరూ వచ్చేసి సినిమా గురించి మంచిగా అయితే మాట్లాడుతున్నారు. ఇకపోతే బ్రాహ్మిన్స్ అందరూ వచ్చేసి సినిమాని అయితే చూస్తున్నారు, అఘోరాలు సినిమాని అయితే చూస్తున్నారు. అలాగే దేశవ్యాప్తంగా సినిమా గురించి అయితే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, అలాగే నరేంద్ర మోడీ గారు అయితే చూడబోతున్నారు అనమాట. తల్లిదండ్రులు అందరూ కూడా సినిమాని అందరికీ చూపించాలని చెప్పేసి ఫ్యామిలీస్తో అయితే సినిమాలకైతే తీసుకొని అయితే వెళ్తున్నారు అనమాట. సో ఇలాగా మన akhanda two thaandavam చిలికి చిలికి గాలి వానగా అయితే మారుతుంది. ఇక డే ఫోర్ కలెక్షన్స్ గురించి మాట్లాడుకునే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అండ్ వీడియోని జై balayya అని అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాను నేను. మీరు కూడా కామెంట్ సెక్షన్లో జై balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. సో ఇక్కడ డే ఫోర్ మండే టెస్ట్ గురించి కానీ చూసినట్లయితే మండే వచ్చేసి కేవలం బుక్ my show నుండే అరవై ఆరు వేల నాలుగు వందల పైగా టికెట్లు అయితే బుక్ అయితే అయ్యాయి. సో దీనికి ధీటుగా ఆఫ్లైన్ టికెట్స్ కూడా అయితే మనకైతే ఉన్నాయన్నమాట. సో మనకి చాలా మంచిగా ఆఫ్లైన్ టికెట్స్ అయితే బుక్ అవుతున్నాయి. మేజర్ సిటీస్ ఏవైతే ఉంటాయో హైదరాబాద్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, చెన్నై కావచ్చు, పూణే కావచ్చు, ముంబై కావచ్చు, ఇలాంటి సిటీస్లో, అలాగే వైజాగ్, విజయవాడ, నెల్లూరు, గుంటూరు, ఈస్ట్, వెస్ట్, ఆ సీడెడ్ ఏదైతే సీడెడ్ ఏరియా ఉంటాయి, చిత్తూరు, తిరుపతి ఇలాంటి ఏరియాస్లో అన్నిట్లో, కర్నూలులో, సో మనకి ఎక్కడ కూడా సినిమాకి సంబంధించినవి మ్యాట్నీ షోస్ కావచ్చు, అలాగే ఈవినింగ్ షోస్ కావచ్చు, అలాగే మనకి ఫస్ట్ షోస్ కావచ్చు, ఇవన్నీ షోస్ వచ్చేసి ఫాస్ట్ ఫిల్లింగ్ ఉన్నాయి. కొన్ని సోల్డ్ అవుట్ అయితే ఉన్నాయన్నమాట. హైదరాబాద్ కానీ చూసినట్లయితే ఏఎంబి థియేటర్ కావచ్చు, అలాగే మనకి ఏఆర్టీ థియేటర్ కావచ్చు, త్రిపుల్ ఏ థియేటర్ కావచ్చు, అలాగే మనకి లక్ష్మీ కళ కావచ్చు, సుదర్శన్ కావచ్చు, ఇలాంటి థియేటర్స్ అన్నీ అయితే ఫాస్ట్ ఫిల్లింగ్ అయితే ఉన్నాయి ఫస్ట్ షోకి. సో సోల్డ్ అవుట్ కూడా అయితే అవుతున్నాయి అన్నమాట. సో సేమ్ ఇలాగే కంటిన్యూ అయితే అవుతుంది. సో మండే కూడా చాలా మంచి ఆధిక్యంతో మనకి సినిమా అయితే ముందుకు అడుగులైతే వేసిందన్నమాట. సో త్రీ డేస్ వీకెండ్ అయిపోయిన తర్వాత వీక్ డేస్లో కూడా సినిమా అనేది మంచిగా అయితే పర్ఫామ్ అయితే చేస్తుంది. ఇక CINEMA అయితే వరల్డ్ వైడ్గా మనకి ప్రీమియర్స్తో day one, day two, day three అంటే ఫస్ట్ వీకెండ్, అలాగే week days Monday day four కలుపుకొని టోటల్గా one forty nine point five crores gross collections అయితే తీసుకొని అయితే రావడం అనేది జరిగింది. ఇవి చాలా మంచి గ్రాస్ అమౌంట్ అన్నమాట. సో మనకి ఈ అమౌంట్ గ్రాస్ అనేది రావడం చాలా గొప్ప విషయము. మనకి మిక్స్డ్ టాక్ ఉండొచ్చు, ఏది ఉన్నా సురా అన్నిటినీ నెగిటివ్స్ అన్నిటినీ దాటుకొని ఆఫ్లైన్లో ధీటుగా CINEMA అయితే నడుస్తుంది. So one forty nine point five crores gross అనేది ఫస్ట్ వీకెండ్లో చాలా మంచి నంబరు. సో అలాగే CINEMAకు సంబంధించి నైజాంలో ఎయిటీ టూ పర్సెంట్ రికవరీ అయితే రావడం అయితే జరిగిందనమాట. అలాగే మనకి CINEMA ఏదైతే ఉందో అది సీడెడ్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, సో ఈ ఏరియాల్లో మొత్తంలో మనకి సెవెంటీ పర్సెంట్ వరకు రికవరీ అయితే సాధించింది. ఇక కర్ణాటక, తమిళనాడులో కానీ చూసినట్లయితే sixty to seventy percent recovery అక్కడ కూడా అయితే సాధించింది అనమాట. సో ఇది ఒక మంచి సంకేతము. సో CINEMA ఇంకా నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా ఇలాగే పర్ఫామ్ చేస్తే అన్ని ఏరియాస్లో చాలా త్వరగా అయితే బ్రేక్ ఈవెన్ సాధించబోతుంది అనమాట. సో అలాగే హండ్రెడ్ క్రోర్స్ షేర్ క్లబ్లో చాలా తొందరగా CINEMA అయితే చేరబోతుంది. One forty nine point five crores gross collection within four days అంటే చాలా పెద్ద నంబర్ అనమాట. సో balayya బాబు కెరీర్లోనే హైయెస్ట్ డిజిట్స్ అయితే akhanda two అయితే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. అలాగే ప్రజలు ఇంకా దీన్ని బ్రహ్మరథం పట్టడం కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా ఏ రేంజ్ కలెక్షన్స్ వెళ్తాయో చూడాలి. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి complete area wise gross, area wise share, total gross ఎంత, టోటల్ షేర్ ఎంత అని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.